ఇప్పుడు మనం dengue fever causes, risk factors ఎలా ఉంటాయో చూద్దాం. కాజెస్ ఎలా ఉంటాయంటే ఇవి 4 కాజెస్గా ఉంటాయి. Environmental causes, individual factors, biological factors and అలాగే సోషో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అంటాం. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే ఎన్విరాన్మెంట్ ద్వారా ఇన్ఫెక్షన్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఎలా ఉంటాయంటే stagnant water, poor waste management. Stagnant water అంటే ఎక్కువ ప్లేసెస్ లో వాటర్ని అలాగే చాలా రోజులు నిల్వ ఉంచడం వల్ల ఆ స్టాగ్నెంట్ అయిన వాటర్ లో ఈ మస్కిటో బ్రీడింగ్ జరిగి వాటి యొక్క గ్రోత్ ఇంక్రీజ్ అయ్యి మల్టిప్లై అవుతుంటుంది. అలా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది. అలాగే పూర్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ప్రాపర్ గా వేస్ట్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగకపోయినా కూడా మస్కిటో బ్రీడింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇండివిజువల్ ఫ్యాక్టర్స్ అంటే మన వ్యక్తిగతంగా ఎలా ఉంటాయంటే మస్కిటో నెట్స్ కానీ ఇలాంటి కంట్రోల్ మెజర్స్ ఏమైనా మనం పాటించకపోతే మస్కిటో బైట్ జరిగి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువ ట్రావెలింగ్ చేయడం వల్ల, ఎక్కడి ప్లేసెస్ ట్రావెలింగ్ చేయడం వల్ల ఏ ప్లేసెస్ లో డెంగ్యూ ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేస్కి మనం ఎక్కువ ఫ్రీక్వెంట్ గా ట్రావెల్ చేయడం వల్ల మనకు కూడా డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్కవర్డ్ క్లాతింగ్. అన్కవర్డ్ క్లాతింగ్ అంటే ఈ సీజన్ లో మస్కిటో బైట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం క్లాతింగ్ ప్రాపర్ గా ఉండాలి. అంటే కంప్లీట్ గా up to neck, full sleeve, ఇక్కడ బ్రెస్ట్ వరకు కంప్లీట్ క్లాతింగ్ తో యూస్ చేయాలి. కంప్లీట్ క్లాతింగ్ అనేవి యూస్ చేయాలి. ఇలా యూస్ చేయడం వల్ల మస్కిటో బైట్ నుంచి మనం ప్రొటెక్షన్ అనేది తీసుకుంటాం. అలాగే బయలాజికల్ ఫ్యాక్టర్స్. బయలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే ఈ డెంగ్యూ ఫీవర్ ఎవరిలో ఎక్కువ వస్తుంది? ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే చిన్నపిల్లల్లో, ప్రెగ్నెంట్ లేడీస్లో, ముసలి వాళ్ళల్లో, అలాగే ప్రీవియస్గా డెంగ్యూ ఇన్ఫెక్షన్ అయిన వాళ్ళలో కూడా మళ్ళీ డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. Socio economic factors. Socio economic factors ఎలా అంటే ఓవర్ క్రౌడింగ్, ఎక్కువ మంది జనాభా ఒక్క చోట ఉన్నారనుకో, అలా ఎక్కువ మంది ఒక్క చోట ఉండడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ల్యాక్ ఆఫ్ క్లీన్నెస్, మన సరౌండింగ్స్ కానీ సరిగ్గా ప్రాపర్గా క్లీన్గా లేకపోయినా కూడా ఈ మస్కిటో గ్రోత్ ఎక్కువగా జరిగి ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంటుంది. ఇవన్నీ కాజెస్, రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట డెంగ్యూ ఫీవర్కి. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి వల్ల మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయంటే ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence, compassion తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయంటే బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. ఎలా అంటే ఫిడికస్ హోమియోపతి ప్రొవైడ్ చేసే డ్రగ్స్ అన్ని బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. అలాగే బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే హోమియోపతిలో డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి, మదర్ టించర్స్ అని, డైల్యూషన్స్ అని, అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ కూడా బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీ నుంచి మేము ప్రొవైడ్ చేస్తాం. అలాగే next infrastructure, Fidicus homeopathy latest టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో ఇంక్లూడ్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల పేషెంట్ కి మనం ఎక్కువ క్యూర్ చేయడానికి ఛాన్సెస్ పాసిబుల్ అవుతుంది. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. Fidicus homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలి అంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio calls, video calls option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు రిపోర్ట్స్ కానీ పిక్చర్స్ ఏమైనా ఉన్నా కానీ మాకు షేర్ చేసుకోగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా ఇంకా అవసరమైతే మేము మీకు చెప్పి మీ లోకల్గా ఆ రిపోర్ట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. అలాగే మీరు ఇన్ పర్సన్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేటివి మీరు ఎక్కడున్నా కూడా మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే డెలివరీకి 3 to 4 business working days time పడుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ డెలివరీ అవడానికి 3 to 8 business working days జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ యూస్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు మీరు. ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా, డెంగ్యూ గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డెంగ్యూ నుంచి బాధపడుతున్నారు.
Fidicus Homeopathy.